హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంక తమ్నైల్ చూసారా, దేనితో కుట్టాను అని అనుకున్నాం కదా. ఇదైతే పాత టెడ్డీ బేర్ ఒకటి ఉందండి, దాన్ని అయితే చింపేసి ఇలా పాడైంది కదా, ఇంక వేస్ట్ చేయడం ఎందుకని లోపల కాటన్ని శుభ్రంగా తీసేసి దాన్ని ఇలా ఇలా లూజ్గా చేసి ఉండలు కడుతుంది కదా, దాన్ని ఇలా తీసి కొంచెం ఒకసారి వాషింగ్ మిషన్లో వేసి వాష్ చేసి ఇలా దివానా పిల్లోస్ కుట్టేసానండి. వేస్ట్ చేయడం ఎందుకని. ఒక పాత నైటీని తీసుకుని అటు 25 అడ్డం 25 పొడవును 25 ఇలా కట్ చేసుకుని రౌండ్ 3x3 పెట్టుకుని ఇలా కవర్ కుట్టుకున్నాను ముందుగా. ఆ తర్వాత పిల్లో దీంట్లో ఉన్న కాటన్ తీసి ఒక్కొక్కటి ఇలా ఇలా శుభ్రంగా ఉండలు లేకుండా చూసి ఈ పిల్లో కవర్లో పెట్టాను. ఇది పిల్లోకి లోపల ఉండే కవరు. ఇంకా దూదైతే ఇలా ఉండల్ని ఇలా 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 పిండితే వస్తుంది కదండి, లూజ్ చేశాను. ఇవైతే మొత్తానికి రెండు పిల్లోలకి ఇలా అయితే కుట్టేశాను. ఒకటి పొడవుగా ఒకటి కొంచెం చిన్నగా వచ్చింది. ఇది కరెక్ట్గా లేదని ఈ పొడవు దాన్ని కూడా మళ్ళీ కొంచెం తీసేసి దాన్ని కూడా సరిచేశాను. మొత్తానికి పిల్లోలు అయితే ఇలా వచ్చినాయండి. ఒకటే బెడ్షీట్ కింద బెడ్ మీద ఒకటేసాను, ఇంకో బెడ్షీట్నేమో ఇలాగ దివానాకి లోపల ఉన్న కవర్ అత్తమాను వాష్ చేయలేం కదా, అందుకని పైన ఒక కవర్ కట్టాను. కవర్ కుట్టేసి దానికి కట్టేశాను. బాగున్నాయి కదా, భలే యూజ్ఫుల్ అయినాయి అందండి. మొత్తం అయిపోయిన తర్వాత భలే ఆనందం వేసింది. ఇంకా పెద్ద పెద్ద టెడ్డీ బేర్లు పాడైనప్పుడు ఇలా యూజ్ఫుల్ చేసుకుంటే బాగానే ఉంటుందని ఉద్దేశంతో ఇలా చేశాను. ఇంకా దాని తల మాత్రం వేస్ట్ చేయలేదు, పిల్లలు ఆడుకుంటారు అనేసి ఆ టెడ్డీ బేర్ తలని అలాగే ఉంచేసి ఆ మీసాలు కింద అదంతా సరిచేసి దీన్ని కూడా ఒకసారి వాష్ చేసేసి పిల్లలు ఆడుకుంటారు ఈ తలతోటి. దీన్ని టెడ్డీ బేర్కి మంచం మీద ఇలా పెట్టుకున్న బాగానే ఉంది, అందు గురించి తలను అలానే ఉంచేసాను. భలే యూజ్ఫుల్ అయింది, పిల్లలు అయితే భలే ఆడుకుంటున్నారు. నానమ్మ బాగుందని ఇలా మూల పెట్టుకుని వాళ్ళు ఏదో ఆటలు ఆడుతారు కదా, దాంతో బాగానే ఆడుకుంటున్నారు. మొత్తానికి టెడ్డీ బేర్ని అయితే ఇలా దివానా కుషన్స్ దిండుల కింద చేసేసాను. చూడండి, దివానా మీద వేస్తే భలే బాగుంది కదా. ఒకటే బెడ్షీటు అటు ఇటు కవర్ మ్యాచింగ్ అయ్యి భలే ఉంది. దిండునైతే ఒకటి పెద్ద చిన్నది వచ్చినప్పుడు సరి చేసేసాను, అది బాగానే వచ్చింది. మధ్యలో ఈ టెడ్డీ పెట్టాను. ఇంకా టెడ్డీకి ఉన్న ఈ ఫర్ క్లాత్ ఉంది కదా, ఎప్పుడైనా కాటన్ ఉన్నప్పుడు కుట్టొచ్చు అని దాచిపెట్టాను. ఇంకా ఇదైతే ఈ పెట్టికోట్ ఏంటనుకుంటున్నారా, అదేనండి లంగా అండి, శారీ లోపల వేసుకునే పెద్దవాళ్ళు లంగాలండి. దీన్ని మూడు ముక్కలు ఆరు ముక్కలు లంగా కుట్టాను, ఇటు మూడు అటు మూడు కలిపి ఆరు ముక్కలు. ఈ క్లాత్ ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటే కొన్నది కాదండి, పిల్లలు డ్రెస్ మెటీరియల్స్ తీసుకున్నప్పుడు డ్రెస్ పైన టాప్ కుట్టించుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో పిల్లలందరూ లెగ్గిన్లు వేసేసుకుంటున్నారు కదా, ఆ ప్యాంట్లను అలా పక్కన పడేస్తున్నారు. అవి చూస్తే కాటన్ వండి మెత్తగానే ఉన్నాయి. సిల్కులు అయితే మనకు ఎలాగో యూజ్ఫుల్ అవ్వదు. కాటన్ అయితే పడేయనవసరం లేదు. ఇలాగా శారీ లోపల పెట్టికోట్ కుట్టుకోవచ్చు. నేనైతే ఇలాగా మా అమ్మాయి తెచ్చుకున్న 4 లంగాలు కుట్టుకున్నాను. భలే బాగున్నాయండి మెత్తగాను. ఇంక ఇదైతే అమ్మ శారీది కాటన్ది ఉంటాయి కదా వాళ్ళకి అంచు చీరలు, అంచు పీకేసి దీన్ని కూడా కుట్టి పెట్టమని అడిగారు. ఆవిడకో 2 లంగాలు కుచ్చిళ్ళు లంగాల కింద కుట్టాను. నేనైతే కనుక క్రాస్ కటింగ్ కుట్టుకున్నాను. అంచులు ముడుచుకుపోతున్నాయని వాళ్ళ నేత చీరలు కూడా ఈ వేసవికాలంలో తేలిగ్గా ఉంటాయని అమ్మ ప్రతి వేసవికాలంలోనూ ఇలా 2 చీరలు 4 లంగాలు కుట్టించుకుంటారు. ఆవిడకి కుచ్చిళ్ళు లంగాలు అవి కుట్టాను. బాగుందండి. షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.